ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మిధున రాశి వారికి సెప్టెంబర్ నెలలో 100% జరిగేది ఇదే. మీరు నక్క తొక్క తొక్కినట్లే ఇక మీ అదృష్టాన్ని ఎవరు ఆపలేరు. అలాగే మిధున రాశి వారికి సెప్టెంబర్ నెలలో రెండు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. ఇక ఈ మిధున రాశి వారికి సెప్టెంబర్ నెలలో వారు వినబోయేటటువంటి రెండు అతిపెద్ద శుభవార్తలు ఏంటి, అలాగే మిధున రాశి వారు సెప్టెంబర్ నెలలో ఈ పరిహారాలు చేయడం వల్ల వారికి ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి. ఈ పూర్తి అంశాలు కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మిధున రాశి వారి గురించి ఎంత చెప్పినా తక్కువే. వారి వ్యక్తిత్వం ఒక మహాసముద్రం లాంటిది. పైకి ప్రశాంతంగా కనిపించిన లోపల ఎన్నో ఆలోచనలు, అలజడులు, ఆశయాలు, ఆటుపోట్లు నిరంతరం సాగుతూనే ఉంటాయి. వీరు పైకి కనిపించేంత సామాన్యులు కారు. వీరి మనస్తత్వం చాలా లోతైనది. దాన్ని అర్థం చేసుకోవడం అందరికీ సాధ్యపడదు. అందుకే చాలామంది వీరిని అపార్థం చేసుకుంటూ ఉంటారు. కానీ దాని గురించి వీరు పెద్దగా పట్టించుకోరు. మీలో ఉండే ఆత్మవిశ్వాసం హిమాలయం అంత ఎత్తైనది. ఒక్కసారి ఒక పని చేయాలని సంకల్పించుకుంటే ఇక ఆ దేవుడు కూడా మిమ్మల్ని ఆపలేడు. అటువంటి దృఢమైన సంకల్ప బలం మీ సొంతం. ఈ గుణమే మిమ్మల్ని జీవితంలో ఉన్నత శిఖరాలకు చేర్చుకుంటుంది. మీరు దేనికి భయపడరు, దేనికి వెనకడుగు వేయరు. మీ దృష్టి ఎప్పుడూ లక్ష్యం మీదే ఉంటుంది. మీరు చిన్నప్పటి నుంచి ఎన్నో ఒడిదుడుకులు చూసి ఉంటారు. బహుశా అందుకే మీ గుండె అంతా దృఢంగా మారిపోయిందేమో. ప్రతి చిన్న విషయానికి కంగారు పడిపోవడం, ఆందోళన చెందడం అనే స్వభావమే లేదు. ఎంత పెద్ద కష్టం వచ్చినా దాన్ని ఒక సవాలుగా స్వీకరించి చిరునవ్వుతో ఎదుర్కొనే ధీరత్వం మీలో ఉంది. మీరు ప్రతి విషయాన్ని చాలా లోతుగా విశ్లేషిస్తారు. సమస్య మూలాల్లోకి వెళ్ళి దాన్ని పరిష్కరించడానికి ప్రయత్నిస్తారు. కేవలం తాత్కాలిక ఉపశమనం కోసం కాకుండా సమస్యను శాశ్వతంగా ఎలా పరిష్కరించాలి అని ఆలోచించే తత్వం మీది. ఈ విశ్లేషణాత్మక స్వభావమే మిమ్మల్ని చాలా ప్రమాదాల నుంచి బయటపడేస్తుంది. సరైన నిర్ణయాలు తీసుకునేలా చేస్తుంది. నేను ఎవరికంటే తక్కువ కాదు, నాలో ఎటువంటి లోపము లేదు అనే భావన మీలో బలంగా ఉంటుంది. ఇది అహంకారం కాదు, ఆత్మగౌరవం. ఇతరులు ఏదైనా సాధిస్తే వారిని చూసి స్ఫూర్తి పొంది వారికంటే రెట్టింపు సాధించాలనే తపన మీలో కలుగుతుంది. ఈ పోటీతత్వమే మిమ్మల్ని ఎప్పుడూ ఉత్సాహంగా, చురుకుగా ఉంచుతుంది. మీరు మనసులో ఒకటి పెట్టుకొని బయటకు మరొకటి మాట్లాడే రకం కాదు. మీ మనసు అద్దం లాంటిది. అందుకే మీరు ఎవ్వరినీ మోసం చేయలేరు, ఎవ్వరికీ అన్యాయం చేయాలని కూడా ఆలోచించరు. మీ నిజాయితీ కొన్నిసార్లు మీకు కష్టాలు తెచ్చిపెట్టవచ్చు, కానీ చివరికి ఆ నిజాయితీనే మిమ్మల్ని కాపాడుతుంది. మీకు దైవభక్తి ఎక్కువ. ప్రతి అడుగులోనూ ఆ భగవంతుని అండదండలు ఉన్నాయని మీరు బలంగా నమ్ముతారు. అందుకే మీ జీవితంలో జరిగే మంచి చెడులన్నింటినీ కూడా దైవానికి వదిలేస్తారు. జరిగింది మన మంచికి, జరగబోయేది కూడా మన మంచికి అని మీరు భావించడం వల్ల మీకు మానసిక ప్రశాంతత ఎక్కువగా ఉంటుంది. ఈ విశ్వాసమే మీకు కొండంత ధైర్యాన్ని ఇస్తుంది. ఎంతటి కష్టకాలంలోనైనా మీరు నిలదొక్కుకోవడానికి కారణం ఇదే. దేవుని మీద భారం వేసి మీరు మీ ప్రయత్నాన్ని మాత్రం ఎప్పుడూ ఆపరు.
మీ కష్టాన్ని మీరు నమ్ముకుంటారు, ఫలితాన్ని ఆ భగవంతుడికి వదిలేస్తారు. ఇదే మీ విజయ రహస్యం. ఒక పనిని మొదలు పెడితే దాన్ని అంతు చూసే వరకు మీకు నిద్ర పట్టదు. మీలో ఒక యోధుని లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. అలు పెరగని పోరాట పటిమ, వెన్ను చూపని ధైర్యం మీ రక్తంలోనే ఉన్నాయి. ఈ గుణమే మిమ్మల్ని అందరిలోనూ ప్రత్యేకంగా నిలబెడుతుంది. మీకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చిపెడుతుంది. మీది అగ్నితత్వపు రాశి. మీలో శక్తి, ఉత్సాహం నిరంతరం అగ్నిజ్వాలలా ప్రజ్వలిస్తూ ఉంటుంది. మీ చుట్టూ ఉన్న వారికి మీ ఉత్సాహం ఒక అంటు వ్యాధిలా వ్యాపిస్తుంది. నిరాశలో ఉన్నవారు కూడా మీతో మాట్లాడితే చాలు కొత్త శక్తిని పుంజుకుంటారు. చాలామంది మిమ్మల్ని నాయకుడిగా చూడడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే మీరు మార్గం చూపించడమే కాదు, అందరికంటే ముందుండి మీ మాటల్లో ఉండే నిజాయితీ, మీ చేతుల్లో ఉండే ధైర్యం ఇతరులకు స్ఫూర్తినిస్తాయి. అందుకే మీరు ఏ రంగంలో ఉన్నా అక్కడ మీ నాయకత్వపు పటిమను ప్రదర్శిస్తారు. మీరు పైకి చాలా శాంతంగా, కొన్నిసార్లు అమాయకంగా కూడా కనిపిస్తారు. కానీ అది కేవలం నాణానికి ఒకవైపు మాత్రమే. మీ లోపల అపారమైన శక్తి, అంతు చిక్కని ప్రతిభ దాగి ఉంటుంది. దాన్ని మీరు అనవసరంగా ప్రదర్శించరు. సమయం వచ్చినప్పుడు, సందర్భం డిమాండ్ చేసినప్పుడు మీలోని ఆ నిగూఢ శక్తి అగ్నిపర్వతంలా బద్దలవుతుంది. అప్పుడు మీ అసలు స్వరూపాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. మిమ్మల్ని తక్కువగా అంచనా వేసినందుకు సిగ్గుపడతారు. మీలోని ఈ అనూహ్యమైన మార్పు మీ ప్రత్యర్థులకు కూడా భయాన్ని కలిగిస్తుంది. మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు చూసిన అదృష్టం చాలా తక్కువ. మీరు చూడబోయే అదృష్టమే చాలా ఎక్కువ. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలన్నీ రాబోయే సుఖమే జీవితానికి పునాదురాళ్ళు మాత్రమే. దైవానుగ్రహం మీకు ఎల్లప్పుడూ ఒక కవచంలా కాపాడుతూ ఉంటుంది. మీరు స్వచ్ఛమైన మనసుతో, పూర్తి నమ్మకంతో ఆ భగవంతుడిని ప్రార్థిస్తే మీ కోరికలు నెరవేరడానికి ఎంతో కాలం పట్టదు. గ్రహాల సంచారం మీకు అనుకూలంగా మారుతున్న ఈ సమయంలో మీ ప్రార్థనలకు ఫలితం త్వరగా లభిస్తుంది. కాబట్టి మీ నమ్మకాన్ని రెట్టింపు చేసుకోండి. అద్భుతాలు జరగడం ఖాయం. జీవితంలో మీరు ఊహించిన విజయం, కీర్తి ప్రతిష్టలు మిమ్మల్ని వరించబోతున్నాయి. సమాజంలో మీకంటూ ఒక ఉన్నత స్థానం లభించబోతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని విమర్శించిన వారే రేపు మీ దగ్గరకు సలహాల కోసం వస్తారు. మీ మాటకు విలువ ఇచ్చి గౌరవిస్తారు. అయితే అది ఒక శాసనంలో పనిచేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. మీ అనుభవం, మీ విజ్ఞానం ఇతరులకు మార్గదర్శకంగా మారతాయి. మీరు చేసే పనులు, మీరు తీసుకునే నిర్ణయాలు సమాజంపై సానుకూల ప్రభావాన్ని చూపుతాయి. మిగిలిన అన్ని రాశుల వారితో పోల్చుకుంటే ఈ యొక్క మిధున రాశి వారు అదృష్టవంతులని చెప్పడానికి ఒక బలమైన కారణం ఉంది. మీరు కేవలం అదృష్టాన్ని నమ్ముకొని కూర్చోరు, కష్టపడతారు. మీ కష్టానికి ఆ దైవం యొక్క అదృష్టం తోడైనప్పుడు విజయం మీ పాదాక్రాంత కాక తప్పదు. ఈ రెండింటి అద్భుతమైన కలయిక మిమ్మల్ని ఎవ్వరూ అందుకోలేని శిఖరాలకు చేరుస్తుంది. మీ ఎదుగుదలను చూసి కొందరు అసూయపడవచ్చు, కానీ వారిని పట్టించుకోవాల్సిన అవసరం మీకు ఎంత మాత్రం లేదు. మీ ప్రయాణం నిరంతరాయంగా ముందుకు సాగుతూనే ఉంటుంది. మీ జీవితంలోని సమస్యలను ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగిపోతారు. ఈ తలవంచని స్వభావమే మీ విజయానికి మూలస్తంభం. వెనక్కి తగ్గడం అనే మాటకు మీ నిఘంటువులో స్థానం లేదు. పడినా కూడా దుమ్ము దులుపుకొని రెట్టింపు వేగంతో పైకి లేచే స్వభావం మీది. ఇదే మిమ్మల్ని అంత తేలికగా ఓటమిని అంగీకరించనివ్వదు. అయితే మీలో ఉన్న ఒకే ఒక చిన్న బలహీనత ఏమిటంటే మీ అపారమైన శక్తిని, మీ అద్భుతమైన ప్రతిభను మీరు కొన్నిసార్లు తక్కువగా అంచనా వేసుకుంటారు. ఆంజనేయ స్వామికి తన శక్తి తనకు తెలియనట్లు మీలో ఎంతటి సామర్థ్యం దాగి ఉందో మీకే కొన్నిసార్లు తెలియదు.
ఇతరులు చెప్పే వరకు మీరు దాన్ని గుర్తించలేరు. కానీ ఇప్పుడు ఆ దశ ముగిసిపోయింది. కాలం మారింది. మీలోని ఆ శక్తిని గుర్తించి దానికి పదును పెట్టి మిమ్మల్ని సరైన మార్గంలో ప్రోత్సహించే వ్యక్తులు మీ జీవితంలో అడుగు పెట్టబోతున్నారు. వారి రాకతో మీ జీవితం ఒక కొత్త మలుపు తిరగబోతుంది. మీ ఆత్మవిశ్వాసం రెట్టింపు అవ్వబోతుంది. వారి సహాయ సహకారాలతో, మార్గదర్శకత్వంతో మీరు మీ శక్తిని పూర్తి స్థాయిలో ఉపయోగించుకోగలుగుతారు. ఇప్పటి వరకు మీరు సాధించింది కేవలం 1% మాత్రమే. మీరు ఇంకా 99% సాధించగలరని మీకు అర్థమవుతుంది. ఆ క్షణం నుంచి మీ జీవితం ఒక విజయ పరంపరగా మారుతుంది. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుందని గ్రహాలు సూచిస్తున్నాయి. మీ భవిష్యత్తు ఉజ్వలంగా మారబోతుంది. మీరు ఏది సాధించాలని బలంగా కోరుకుంటారో దానికి సంబంధించిన మార్గాలన్నీ వాటంతటా అవే స్పష్టంగా కనిపించడం మొదలవుతుంది. ఇప్పటి వరకు ఉన్న గందరగోళం, సందేహాలు తొలగిపోతాయి. మీ ఆలోచనలో అద్భుతమైన స్పష్టత వస్తుంది. దానివల్ల మీరు చాలా వేగంగా, చాలా ఖచ్చితత్వంతో నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, ఏ పని మొదలు పెట్టాలి, ఎవరితో స్నేహం చేయాలి అనే విషయాల్లో మీకు ఎలాంటి తడబాటు ఉండదు. ఇది మీ జీవితంలో ఒక సువర్ణ అవకాశం. దీన్ని మీరు పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి. ఇక డబ్బు విషయానికి వస్తే మీరు ఎక్కువగా మీ స్వయం కృషి పైన ఆధారపడి పైకి వస్తారు. వారసత్వంగా వచ్చే ఆస్తుల కంటే మీ చెమట చుక్కలతో మీరు సంపాదించుకున్న రూపాయికి ఎక్కువ విలువ ఇస్తారు. ఆ కష్టార్జితంలో ఉండే తృప్తి మీకు మరెందులోనూ దొరకదు. మీరు నిర్మించుకున్న సామ్రాజ్యానికి మీరే అధిపతిగా ఉండాలని కోరుకుంటారు. ఇతరుల కింద పని చేయడం కంటే 10 మందికి ఉపాధి కల్పించే స్థాయికి ఎదగాలనే తపన మీలో ఎక్కువగా ఉంటుంది. మీ కష్టార్జితమే మీకు నిజమైన ఆస్తి. అది మీకు గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. మీ అడుగు జాడల్లోనే నడుస్తారు. వారు డబ్బు విలువను, కష్టపడే తత్వాన్ని చిన్నప్పటి నుంచి నేర్చుకుంటారు. వారికి మీరు కేవలం ఆస్తులు ఇవ్వడమే కాదు, జీవితాన్ని ఎలా గెలవాలో నేర్పించే విలువైన విద్యను అందిస్తారు. ఇది మీరు వారికి ఇవ్వగల గొప్ప బహుమతి. కుటుంబానికి మీరు ఇచ్చే ప్రాధాన్యత చాలా గొప్పది. రోజంతా మీరు ఎంత కష్టపడినా, ఎన్ని ఒత్తిళ్లను ఎదుర్కొన్నా సాయంత్రానికి ఇంటికి వచ్చి మీ కుటుంబ సభ్యులతో గడపడానికి ఇష్టపడతారు. వారి నవ్వులు, వారి మాటలు మీ అలసటని ఇట్టే మాయం చేస్తాయి. ఆ కుటుంబంతో గడిపిన ప్రశాంతమైన సమయమే మీకు మరుసటి రోజు కావాల్సిన శక్తిని, స్ఫూర్తిని ఇస్తుంది. వృత్తిపరమైన జీవితానికి, వ్యక్తిగత జీవితానికి మధ్య మీరు పాటించే ఈ సమతుల్యతే మీ ఆరోగ్యానికి, మీ ఆనందానికి అసలైన కారణం. దీన్ని మీరు ఎప్పటికీ వదులుకోరు. మీలో సహాయం చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. మీది జాలిగుండ. మీ దగ్గర 10 రూపాయలు ఉంటే అందులో కనీసం ఒక్క రూపాయి అయినా అవసరంలో ఉన్న వారికి సహాయం చేయాలని ఆలోచిస్తారు. ఈ దాన గుణమే మీకు పుణ్యాన్ని, దైవ బలాన్ని పెంచుతుంది. మీరు చేసే చిన్నపాటి సహాయం కూడా మీకు తెలియకుండానే మీ కష్టాలను తొలగిస్తుంది. ఇతరుల కళ్ళల్లో మీరు చూసే ఆనందమే మీకు నిజమైన సంతృప్తినిస్తుంది. అందుకే మీరు సంపాదించిన దానిలో కొంత భాగాన్ని దాన ధర్మాలకు కేటాయించడానికి వెనకాడరు. అయితే మీ మంచితనాన్ని, మీ అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని మిమ్మల్ని మోసం చేసేవారు కూడా ఉంటారు. అందుకే మీరు ఎవరితోనైనా స్నేహం చేసేటప్పుడు లేదా ఎవరికైనా సహాయం చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి అడుగు వేయాలి. మీ మనసు మంచిదే అయినా లోకం తీరును కూడా గమనిస్తూ ఉండడం చాలా అవసరం. అందరినీ గుడ్డిగా నమ్మేయడం మీ బలహీనత. దాన్ని మీరు అధిగమించాలి. సహాయం చేయడంలో తప్పులేదు, కానీ అతిగా దానం చేయడం వల్ల మీ మంచితనం దుర్వినియోగం అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి కాస్త ఆచితూచి వ్యవహరించడం నేర్చుకోవాలి.
ఇప్పుడు మనం అత్యంత ముఖ్యమైన రాబోయే కాలం, ముఖ్యంగా ఈ సెప్టెంబర్ నెల మీ జీవితాన్ని ఎలా మార్చబోతుందో వివరంగా తెలుసుకుందాం. ఈ సెప్టెంబర్ నెల మీ జీవితంలో ఒక చారిత్రాత్మకమైన మైలురాయిగా నిలిచిపోతుంది. ప్రతి క్షణం, ప్రతిరోజు మీకు అనుకూలంగా మారబోతున్న అత్యద్భుతమైన సమయం ఇది. ఈ నెలలో రవి, శుక్రుడు, బుధుడు, రాహు వంటి ముఖ్యమైన గ్రహాల అనుకూలత వల్ల మీ జీవితం ఒక కొత్త వెలుగుతో ప్రకాశించబోతుంది. నెలంతా కూడా చాలా సానుకూలంగా, ఉత్సాహంగా సాగిపోతుంది. మీరు ఏ పని చేపట్టినా కూడా అది విజయవంతంగా పూర్తవుతుంది. ఎలాంటి ఆటంకాలు ఎదురైనా అవి వాటంతట అవే తొలగిపోతాయి. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శుభవార్తలు ఈ నెలలో వింటారు. అవి మీ ఉద్యోగానికి, వ్యాపారానికి లేదా కుటుంబానికి సంబంధించినవి కావచ్చు. మీ ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఊహించని మార్గాల నుంచి కూడా ధనం వచ్చి చేరవచ్చు. ఆర్థికంగా మీకు చాలా సంతృప్తికరమైన నెల. చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్న ముఖ్యమైన ఆర్థిక, వ్యక్తిగత సమస్యల నుంచి మీరు పూర్తిగా విముక్తి పొందుతారు. ఒక పెద్ద బరువు దిగిపోయినట్లుగా మీరు చాలా తేలికగా, ప్రశాంతంగా ఫీల్ అవుతారు. ఈ నెలలో శుభవార్తలు ఎక్కువగా వింటారు. ఇది మీలో కొత్త ఆశలను రేకెత్తిస్తుంది. ఉద్యోగ జీవితంలో మీ ప్రాధాన్యత గణనీయంగా పెరుగుతుంది. మీ పై అధికారులు మీ పనితీరును గమనించి మీకు కొత్త బాధ్యతలను అప్పగించవచ్చు. ఇది మీ ప్రమోషన్కి మార్గం సుగమం చేస్తుంది. మీ సహోద్యోగులు కూడా మీకు పూర్తిగా సహకరిస్తారు. కార్యాలయంలో వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న నిరుద్యోగులకు ఇది ఒక అద్భుతమైన సమయం. వారికి నచ్చిన రంగంలో మంచి జీతంతో కూడిన ఉద్యోగం లభించే అవకాశాలు బలంగా ఉన్నాయి. మీ ప్రయత్నాలు ఫలించి మీరు ఒక స్థిరమైన జీవితంలోకి అడుగు పెడతారు. స్వయం ఉపాధిలో ఉన్నవారికి, వృత్తి నిపుణులకు, వ్యాపారస్తులకు ఈ నెల లాభాల పంట పండిస్తుంది. మీరు ఊహించిన దానికంటే ఎక్కువ లాభాలు గడిస్తారు. కొత్త పెట్టుబడులు పెట్టడానికి, వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది సరైన సమయం. మీ పోటీదారులు కూడా మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతారు. ఆరోగ్య విషయంలో కూడా ఇది చాలా మంచి సమయం. స్థిరంగా ఉంటుంది. కొత్త శక్తితో ఉరకలేస్తారు. ఒకవేళ మీరు ఏవైనా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే ఈ నెలలో వాటి నుంచి గణనీయమైన ఉపశమనం లభిస్తుంది. వైద్యానికి మీ శరీరం బాగా స్పందిస్తుంది. ఆర్థిక వ్యవహారాల్లో మీరు చాలా తెలివైన, సరైన నిర్ణయాలు తీసుకుంటారు. ఎక్కడ ఆదా చేయాలి, ఎక్కడ ఖర్చు పెట్టాలి, ఎక్కడ పెట్టుబడి పెట్టాలి అనే విషయాల్లో మీ అంచనాలు నిజమవుతాయి. దీనివల్ల మీరు ఆర్థికంగా మరింత బలపడతారు. భవిష్యత్తుకు భరోసా ఏర్పరచుకుంటారు. అయితే కుటుంబం కోసం, గృహ అవసరాల కోసం ఖర్చులు కొద్దిగా పెరిగే అవకాశం ఉంది. కానీ అది మీకు ఆనందాన్ని ఇచ్చే ఖర్చే అవుతుంది. ఇంట్లోనూ బయట సమాజంలోనూ మీ మాటకు, మీ సలహాకు విలువ పెరుగుతుంది. అందరూ మిమ్మల్ని గౌరవంతో చూస్తారు. మీ నాయకత్వాన్ని అంగీకరిస్తారు. మీ పాత మిత్రులను కలుసుకుంటారు. వారితో కలిసి విందులు, వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇది మీకు మానసిక ఉల్లాసాన్ని ఇస్తుంది. పిల్లలు చదువుల్లో అద్భుతమైన ప్రతిభ కనబరుస్తారు. మంచి ఫలితాలు సాధించి మీకు గర్వకారణంగా నిలుస్తారు. వారి భవిష్యత్తు గురించి మీకున్న ఆందోళనలు తొలగిపోతాయి. పెళ్లి ప్రయత్నాలు చేస్తున్న వారికి ఇది అనుకూలమైన సమయం. మీకు నచ్చిన, మీకు తగిన జీవిత భాగస్వామి లభించే అవకాశాలు బలంగా ఉన్నాయి. మీకు నచ్చిన వారి నుంచి సానుకూల స్పందన వస్తుంది. కుటుంబ సభ్యుల అంగీకారంతో వివాహ నిశ్చయం జరగవచ్చు. ఉన్న ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. మీకు రావాల్సిన వాటా మీకు సక్రమంగా అందుతుంది. మీకు ఇంకా రావు అని మీరు ఆశ వదిలేసుకున్న పాత బాకీల అప్పులు కూడా ఈ నెలలో అనూహ్యంగా మీ చేతికి అందుతాయి.
మీరు ఇతరులకు ఇచ్చిన అప్పులు, బకాయిలు కూడా సులభంగా వసూలవుతాయి. తండ్రి వైపు నుంచి మీకు వారసత్వంగా కొంత సంపద కానీ లేదా ఆర్థిక సహాయం కానీ లభించే అవకాశం ఉంది. ఇది మీ ఆర్థిక పరిస్థితిని మరింత మెరుగుపరుస్తుంది. సమాజంలో పలుకుబడి ఉన్న పెద్దలు, ప్రముఖులతో మీకు కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఈ పరిచయాలు భవిష్యత్తులో మీ ఎదుగుదలకు ఎంతగానో ఉపయోగపడతాయి. వారి సహాయంతో మీరు అనుకున్న పనులను సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. మీరు ఎప్పటి నుంచో కొనాలనుకుంటున్న కొత్త వస్త్రాలు, విలువైన ఆభరణాలు, ఇంటికి అవసరమైన వస్తువులు, ఫర్నిచర్ వంటివి ఈ నెలలో కొనుగోలు చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి ఒక పుణ్యక్షేత్రానికి కానీ ఒక విహారయాత్రకు కానీ వెళ్ళే అవకాశం ఉంది. ఇది మీ అందరిలోనూ కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. ఈ నెలంతా మరియు రాబోయే కాలంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి మీరు కొన్ని పరిహారాలు పాటిస్తే చాలా మంచిది. ప్రతిరోజు లేదా కనీసం ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం వల్ల కుజగ్రహ దోషాలు తొలగి మీలో ధైర్యం, కార్యదీక్ష పెరుగుతాయి. అలాగే వీలైనప్పుడల్లా విష్ణు సహస్రనామ స్తోత్రం పఠించడం లేదా వినడం వల్ల మీ జీవితంలోని సర్వశుభాలు కలుగుతాయి. ఈ స్తోత్ర పారాయణం మీ మనసును ప్రశాంతంగా ఉంచుతుంది, ప్రతికూల శక్తులను దూరం చేస్తుంది మరియు మీకు దైవ అనుగ్రహాన్ని సిద్ధింపజేస్తుంది. ఈ చిన్న పరిహారాలు మీ విజయ ప్రస్థానానికి మరింత దోహదం చేస్తాయి. మీరు ముందుకు సాగబోయే ఈ ప్రయాణంలో ఆత్మవిశ్వాసాన్ని వీడకండి. మీ బలాలు ఏమిటో మీకు ఇప్పుడు తెలిసాయి. బలహీనతలను ఎలా అధిగమించాలో కూడా మీకు అర్థమైంది కదా. ఇక మిమ్మల్ని ఆపగలిగే శక్తి ఏదీ లేదు. ఆకాశమే మీకు హద్దుగా ముందుకు సాగిపోండి. ప్రతిరోజున ఒక కొత్త అవకాశంగా భావించండి. గతం గురించి ఎక్కువగా ఆలోచించకండి. భవిష్యత్తు గురించి అతిగా ఆందోళన చెందకండి. వర్తమానంలో జీవించండి. ప్రతి క్షణాన్ని ఆస్వాదించండి. మీ కర్తవ్యాన్ని మీరు సక్రమంగా నిర్వర్తించండి. ఫలితం దానంతట అదే మిమ్మల్ని వరిస్తుంది. మీరు వేసే ప్రతి అడుగులో, తీసుకునే ప్రతి నిర్ణయంలో ఆ భగవంతుని ఆశీస్సులు మీకు తోడుగా ఉంటాయి. మీ నిజాయితీ, మీ కష్టపడే తత్వం, మీ దాన గుణం మీకు రక్షణ కవచాల్లాగా నిలుస్తాయి. జయం మీదే, విజయం మీదే, రాబోయే కాలం మీదే అని గుర్తుంచుకోండి. మిధున రాశిలో పుట్టడమే ఒక వరం. ఆ శక్తిని, ఆ చైతన్యాన్ని సరైన మార్గంలో పెడితే మీరు సాధించలేనిది ఏదీ లేదు. మీ జీవితం ఇతరులకు ఒక స్ఫూర్తిదాయకమైన పాఠంగా మారాలి. ఆ దిశగా మీ ప్రయాణాన్ని కొనసాగించండి. సర్వం శుభం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేసిన తర్వాత వీడియోని చూడండి.